ఫ్రెండ్స్, మరి ఈ యొక్క group one mains exams court తీర్పు పెండింగ్లో ఉండటంతో ఆగిపోతుందని కూడా కొన్ని ఊహాగానాలు రావటం, మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు పూనుకోకపోవటంతో నవంబర్ రెండు నుంచి గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగేదానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్న సందర్భంలో మరి ఈరోజు ఏపీపీఎస్సీ నుంచి ఒక ప్రకటన విడుదలవటం అనేటువంటి జరిగింది. అదేమిటంటే, యథాప్రకారము ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే నవంబర్ రెండు నుంచి పదమూడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ జరుగుతాయని ఏపీపీఎస్సి సెక్రటరీ ఆంజనేయులు గారు తెలియజేయడం జరిగింది. కావున మరి ఈ ఉన్న ఊహాగానాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి నవంబర్ రెండుకు ఎగ్జామ్ జరుగుతుందని వంద పర్సెంట్ భావించి అభ్యర్థులు సక్రమంగా ప్రాక్టీస్ చేసి ఈ యొక్క ఎగ్జామ్లో కూడా గెలుపొందాలని కోరుకోవడం జరుగుతుంది. మరి ఏదైనా పరిణామం జరిగితే జరగవచ్చు, జరగకపోతే జరగకపోవచ్చు, కానీ ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఈలోపు జరిగే పరిణామాల గురించి ఆలోచించకుండా ఇంకా ఎగ్జామ్ జరగదు అనేటువంటి భ్రమల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆ యొక్క భ్రమలను విడిచి ఈ ఉన్నటువంటి ఈ యొక్క తక్కువ సమయాన్ని, ఈ యొక్క మూడు వారాల సమయాన్ని కూడా జాగ్రత్తగా ఉపయోగించుకొని మరి యొక్క ప్రిపరేషన్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈసారి క్వశ్చన్ పేపర్స్ యొక్క ట్యాబ్ విధానంలో ఇస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఒక మోడల్ వీడియో కూడా ఏపీపీఎస్సి విడుదల చేసింది. దాన్ని కూడా ఒకసారి అభ్యర్థులు చూసి గమనించగలరు. అదే సమయంలో మనకు ఈ యొక్క ఎగ్జామ్ అనేటువంటిది కోవిడ్ నిబంధనల ప్రకారం జరుగుతూ ఉందన్నారు. మరి దానికి సంబంధించినటువంటి సామాగ్రి కూడా మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నవంబర్ పంతొమ్మిది నుంచి ఈ యొక్క హాల్ టికెట్ వెబ్సైట్లో కూడా పెట్టడం జరుగుతుంది. మరి ఆ యొక్క హాల్ టికెట్ని తీసుకుని మన యొక్క ఎగ్జామ్ సెంటర్కి ఒకసారి వీలుంటే ముందుగానే వెళ్ళి పరిశీలించుకొని ఆ యొక్క ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా అది కూడా ఒకటిగా గమనించాలని తెలియజేస్తున్నాం. మరి నవంబరు రెండు నుంచి జరిగే యొక్క గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్కి సర్వత్రా ప్రభుత్వం అయితే సిద్ధమైంది వంద పర్సెంట్ అని కూడా చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మనం కూడా దీనికి సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ all the best. Thank you friends.